హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం బ్రదర్. ఈ వారం వచ్చేసి మనం గూడూరు మార్కెట్లో, ఈ వారం గూడూరు మార్కెట్లో మనకి four months, five months, six months పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు పిల్లలు. రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు కూడా జరుగుతున్నారు. మన మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకైతే ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ప్రతి శుక్రవారం అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఇది అడ్రస్ వచ్చేసి ఇంకోసారి చెప్తాను, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ ఉన్న ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. తెల్లారుజామున మూడు నాలుగు గంటలకు అనేది ఈ మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకేనా? ఈ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది మన సబ్స్క్రైబర్స్ వచ్చున్నారు, వాళ్ళతో ఒకసారి అయితే మాట్లాడిస్తాను.
పదహారు నేను ఇస్తే మొత్తం వేస్తా.
ఇక్కడైతే మన సబ్స్క్రైబర్కి బండికి లోడ్ చేస్తాను. ఈ మన పిల్లలు అనేది మన సబ్స్క్రైబర్కి ఇప్పించాను. అక్కడైతే మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చి ఒక బ్యాచ్ అనేది ఉంది. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది నేను అన్న వాళ్ళతో మాట్లాడిస్తాను. ఇలా మన కొమ్ము వచ్చిన పిల్లలు అయితే నాలుగు నెలలు, ఐదు నెలలు. ఇలా రెండు ఇంచుల కొమ్ము వచ్చిందంటే ఐదు నెలల పిల్ల. అలా లైట్గా ఒక ఇంచు కొమ్ము వచ్చిందంటే నాలుగు నెలల పిల్ల. అది కూడా మనకి ఫోర్ మంత్స్ పిల్ల. అది మాత్రం ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి రేట్ ఎలా చెప్తున్నానో చూపిస్తాను. ఏమో అమ్మలా ఏ చేద్దాం. ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ వచ్చి మనకి లైవ్ వెయిట్ గురించి మాట్లాడదాం. ఈ లైవ్ వెయిట్ ఒక్కొక్క పిల్ల మనకి ఇక్కడ పన్నెండు పదమూడు కిలోల పిల్ల ఉంది. పద్నాలుగు సారీ పన్నెండు పదమూడు కిలోల పిల్ల ఉంది. ఇక్కడ వచ్చి పదిహేను కిలోల నుంచి ఇరవై కిలోల మధ్యలో వచ్చే పిల్ల ఉంది. యావరేజ్ మీద మనకి పదిహేను పదహారు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. యావరేజ్ లైవ్ వెయిట్ పదిహేను పదహారు కిలోల లైవ్ వెయిట్ వస్తుంది. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అన్న వాళ్ళతో. ఎన్ని పిల్లలు?
పదిహేడు
పదిహేడు పిల్లలు. ఏం చెప్తున్నా జత?
పదిహేడు వేలు.
జత పదిహేడు వేలు. నమస్తే బాబాయ్. ఓకే ఓకే బాబాయ్. ఏ ఊరు బాబాయ్? గూడూరేనా? ఓకే బాబాయ్. ఇవి వచ్చేసి ఓకే ఓకే బాబాయ్. ఇవి వచ్చేసి మొత్తం టోటల్ వచ్చేసి పదిహేడు పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి పదిహేడు వేల రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పినట్టయితే ఫైనల్ అడగా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, వేరే బ్యాచ్ ఇవి కూడా ఉన్నాయి. ఇవి కూడా మన సబ్స్క్రైబర్ అనేది కొనున్నారు. ఇవి ఎంత కొన్నారో అన్న వాళ్ళతో మాట్లాడిస్తాను, కానీ అన్న వాళ్ళు ఇక్కడ లేరు. ఈ పిల్లలు ఒకసారి చూపించిన తర్వాత వీటి లైవ్ వెయిట్ అనేది చూపించిన తర్వాత రేట్ అనేది మాట్లాడదాం. అన్న వాళ్ళు ఎవరైనా సరే మార్కెట్లో మనకి కొనుగోలు జరిగాయంటే ఇలా ఖచ్చితంగా ఒక్కొక్కరు ఒక్కొక్క ముద్ర అనేది వేసుకుంటారు. ఇవి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం మనకి ఫోర్ మంత్స్ పిల్లలు. ఇలా లైట్గా ఒక ఇంచు కొమ్ము వచ్చిన పిల్ల అనేది పదిహేను కిలోల పైననే ఉంటాయి బ్రదర్. ఇవి వచ్చేసి పదిహేను కిలోలు పైన అనేది మనకి లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత అన్న వాళ్ళు ఎంతగా అమ్మారు అనేది మాట్లాడిస్తాను. వాళ్ళు ఎటపోయారు కొన్న వాళ్ళు?
రేటు పేరు తెలియదు.
ఎంత ఎంత కొన్నారు, ఎంతకు అమ్మారు? నేను మళ్ళీ వాళ్ళని అడగతా.
పదిహేను వేల ఆరు వందలు.
పదిహేను వేల ఆరు వందలు. ఓకే, నాకు కూడా అదే చెప్పారు వాళ్ళు. ఎన్ని పిల్లలు? ప పదమూడు ఇరవై పిల్లలు.
ఇరవై ఇరవై
ఈ బ్యాచ్ వచ్చేసి మనకి ఇరవై పిల్లలు. మన సబ్స్క్రైబరే, నేను ఇక్కడికి వచ్చి కాల్ చేస్తారు, టైం లేదు అన్న వాళ్ళే కొనుక్కున్నారు. ఇవి వచ్చి జత పదిహేను వేల ఆరు వందలకైతే మన సబ్స్క్రైబర్ కొనున్నారు. అన్న వాళ్ళు వచ్చిన తర్వాత అనేది కూడా మాట్లాడిస్తాను. ఇవి కూడా మన సబ్స్క్రైబర్ వాళ్ళు కొన్నారు. వాళ్ళు కూడా నాకు ముందు రోజు అనేది కాల్ చేశారు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కాల్ చేస్తే వేరే బిజీ ఉండడం వల్ల అన్న వాళ్ళు కొన్నారు. మీరు కూడా మాట్లాడతారన్న. ఇవి వచ్చేసి మన సబ్స్క్రైబర్ అన్న వాళ్ళే కొన్నారు. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత కొన్నారో అన్న వాళ్ళతో మాట్లాడిద్దాం. ఇవి లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం. యావరేజ్ మీద అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. ఇవి వచ్చేసి మనకి నాకు తెలిసినంత వరకు ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఆరు నెలలు అనేది పెద్ద పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎంత కొన్నారో అన్న వాళ్ళతో అయితే మాట్లాడిద్దాం. అన్న కొంచెం ఇటు వస్తారా దగ్గరికి? ఇటు రండి, ఎండ ఇటు సైడు మీకు కనిపించడంలో. అన్న మన అడ్రస్ ఎక్కడన్నా? దగ్గరికి రండి ఇద్దరు. ఎక్కడన్నా? గుడివాడ. అన్న ఎన్ని పిల్లలు కొన్నారన్నా? ఇరవై ఐదు పిల్లలు. అన్న మనకి జత ప్రైజ్ ఎంత పడింది అన్న? పంతొమ్మిది వేలు పడింది. అన్న ఇటు ఏజ్ ఎంత ఉంటుంది నీకు తెలిసి? ఐదు నెలలు ఆరు నెలల పిల్లలు. ఓకేనా, నాకు ఆల్రెడీ మీరు కాల్ చేశారు, కానీ నేను ఇక్కడ బిజీ బిజీగా ఉండడం వల్ల కుదరలేదు. ఓకేనా, పిల్లలైతే బాగున్నాయి, పోయినాక వ్యాక్సిన్ అనేది వేయించుకోండి. ఓకే అన్న, అయితే బండి ఇదేనా వస్తుందా? ఓకే అన్న, అయితే ఓకేనా. ఇక్కడైతే మనకి ఇంకొక బ్యాచ్ అనేది ఉంది. ఇవి బండి మన వాళ్ళకి ఇప్పించా, ఈ పిల్లలు మన వాళ్ళకి ఇప్పించా. బండికి ఇంకా లోడ్ చేయలేదు, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇక్కడ కూడా మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఏం బాబాయ్? ఓకే బాబాయ్, ఓకే ఓకే బాబాయ్. ఇవి వచ్చేసి మనకి ఐదు నెలలు ఆరు నెలలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఐదు నెలల పిల్లలు ఉన్నాయి, ఇక్కడ ఆరు నెలల పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు. లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసేసి పదిహేను కిలోల నుంచి ఇరవై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ అని చెప్తున్నారు, అడగదాం. ఏమయ్యా ఎన్ని పెట్టుకున్నావు, ఎన్ని మరిగిన్ని కట్టిన వచ్చారా?
వేసుకో వేసుకో.
నీకు వద్దుగానే చెప్పు, ఎన్ని పిల్లలు ఏం చెప్తున్నావు?
పదకొండు పిల్లలు. పంతొమ్మిది వేలు చెప్పాను.
పంతొమ్మిది వేలు చెప్తున్నావు. ఓకే, ఇవి వచ్చేసి పదకొండు పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ పంతొమ్మిది వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ ఏదైనా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడైతే మనకి ఇంకో బ్యాచ్ ఉన్నాయి. ఇవి కూడా కొనుగోలు అనేది జరుగున్నాయి. ఇవి వచ్చేసి మనకి ఆరు నెలల పిల్లలు, ఇవి వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ పిల్లలు. ఇవి కూడా మన సబ్స్క్రైబర్ అన్న వాళ్ళే కొన్నారు. నాకు కాల్ చేశారు, ఇక్కడికి వచ్చిన తర్వాత కాల్ చేశారు. నేను ఆల్రెడీ ముగ్గురికి చెప్పున్నా అన్న, నేను ఇప్పుడైతే వాళ్ళకి ఇప్పించిన తర్వాత ఇప్పించగలను, లేదు మీరు కొనుక్కుంటామంటే కొనుక్కోండి అని చెప్పాను. అన్న వాళ్ళు అయితే మన కొన్నారు. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత కొన్నారో అన్న వాళ్ళతో మాట్లాడేస్తాను. అయిపోయిందన్న, ఒక్క నిమిషం మాట్లాడతారు ఇక్కడ.
ఎవరు వాళ్ళు?
ఏనా యూట్యూబ్ ఛానల్ అన్న.
ఎవరు?
ఏదో డబ్బులు కడుతున్నారా? సరే సరే, అమౌంట్ ఫోన్పే చేస్తారా? సరేలే, కట్టినలే, కట్టిన తర్వాత మాట్లాడదాం, ఓకేనా? అన్న వాళ్ళు అమౌంట్ అనేది కడుతున్నారు. ఇది అయిపోయిన తర్వాత అన్న వాళ్ళు ఎంత కొన్నారని చూపిస్తాను. ఇవి లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇవి వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఐదు నెలలు ఉన్నాయి, ఆరు నెలల పిల్లలు ఒకటి రెండు ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ కూడా ఇరవై నుంచి ఇరవై కిలో ఇరవై ఐదు కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చి మనకి ఇరవై కిలోల నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నారో అన్న వాళ్ళతో మాట్లాడిచ్చేవాడిని, కానీ అన్న వాళ్ళు మనకి అక్కడ అమౌంట్ అనేది కడుతున్నారు. వాళ్ళు అమౌంట్ కట్టిన తర్వాత మాట్లాడిస్తాను. వేరే బ్యాచ్ చూద్దాం బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి అక్కడ పెద్ద ఏమన్నాయా, ఇక్కడ వచ్చేసి మనకి ఎయిట్ మంత్స్, ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద పిల్లలు అనేది ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి eight months ten months one year లోపల అనేది ఉంటుంది. వన్ ఇయర్ లోపల అనేది ఉంటాయి. ఈ ఏజ్ వచ్చేసి నాకు తెలిసి వన్ ఇయర్ లోపల ఉంటుంది. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి ముప్పై కిలోల నుంచి ముప్పై ఐదు కిలోల మధ్యలో వస్తాయి బ్రదర్. ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను.
పదహారు వ్యాపారాలు పట్టున్నాయి.
ఏం బేరం జరుగుతుందా?
జరుగుతా వాళ్ళ పదహారు
ఎన్ని పిల్లలు అన్నయ్యా? ఏం చెప్తున్నాను జత?
ఇరవై ఎనిమిదిన్నర చేస్తున్నాం.
ఇరవై
ఎనిమిదిన్నర ఇరవై ఆరున్నర కడిగి ఉన్నారు.
ఇరవై ఆరున్నర వెయ్యి అన్న ఫోన్ ఇలా ఇచ్చే రేటు?
అడుగుతున్నారు ఈలా ఏ రేటు వాళ్ళు ఇరవై ఏడున్నర ఉన్నారు.
Okay okay okay. Phone number ఏమైనా చెప్తావా? ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. ఒకవేళ అమ్మితే ఇక్కడ అమ్ముతారు, ఎవరైనా అడిగితే కాల్ చేస్తారు. నెంబరు, ఫోన్ నెంబర్ ఏమన్నా?
తొంభై ఒకటి
తొంభై ఒకటి ఇరవై ఒకటి
ఇరవై ఒకటి అరవై మూడు నలభై మూడు సున్నా మూడు మూడు
అరవై మూడు నలభై మూడు సున్నా మూడు. ఇరవై ఎనిమిదిన్నర వెయ్యి చెప్తున్నారు, ఇరవై ఆరున్నర వెయ్యికి అయితే అడుగుతున్నారు.
ఇరవై వాళ్ళు ఇరవై ఇరవై ఏడున్నర
ఇరవై ఏడు వేలకి అటు ఇటు వదిలేస్తారు. ఓకేనా? ఈ మొత్తం ఎన్ని పిల్లలు? ఇరవై పదహారు పిల్లలు. ఈ మొత్తం వచ్చేసి పదహారు పిల్లలు. జత ప్రైజ్ ఇరవై ఎనిమిది వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేటు ఫైనల్ రేట్ కదన్నా. ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్ అనేది కాల్ చేయండి. ఫైనల్గా ఇరవై ఏడు వేలు అంటున్నారు, ఇరవై ఆరు వేలకైతే బేరం అయితే జరుగుతుంది. ఓకే, వేరే బ్యాచ్ కూడా చూపిస్తాను మీకు. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది వచ్చాయి మార్కెట్లో. ఉదయం మా సబ్స్క్రైబర్కి బేరం చేసేటప్పుడు చాలా పిల్లలు అయితే ఉన్నాయి, చాలా వరకు కొనుగోలు అనేది జరిగింది. ఇక్కడ ఉండే బ్యాచ్ అయితే ఇవే ఉన్నాయి. ఇక్కడ అన్న వాళ్ళు అయితే ఇంకా ఇక్కడ నాకు తెలిసినంత వరకు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది చాలా తక్కువగా ఉన్నాయి. అక్కడైతే ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి, అక్కడ కూడా మీకు ఒక చూపిస్తాను. అవి కూడా మనకి ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్. ఏమన్నా ఒక్క పొట్టేలేనా?
అవి కూడా మనయేనా? ఇవన్నీ ఉన్నాయన్నా?
ఏ పన్నెండు
పన్నెండు పిల్లలా? ఏం చెప్తున్నావు నా జత?
ఇరవై ఏడు వేలు చెప్తున్నా.
ఇరవై ఏడు వేలు చెప్తున్నావు. నా ఫోన్ నెంబర్ చెప్తావా? ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు.
తొంభై ఐదు యాభై అరవై ఐదు ఎనభై ఏడు పది.
తొంభై ఐదు యాభై అరవై ఐదు ఎనభై ఏడు పది. ఏ ఊరన్నా?
దామానెల్లూరు.
దామన్ నెల్లూరు. ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారా? ఇంక ఈయన ఇంటికాడ ఏమన్నా ఉన్నాయా? ఇంటికాడ కూడా ఉన్నాయా? ఎన్ని ఉన్నాయా ఇంటికాడ? ముప్పై పిల్లలు ఉన్నాయి. ఇదే సైజు పిల్లలు. ఇరవై ఏడు వేలు చెప్తున్నావా? ఓకే. ఇవి వచ్చేసి మనకి ఏడు నెలలు ఎనిమిది నెలలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఎనిమిది నెలలు పైన పది నెలలు లోపల అనేది ఉంటాయి. జత ఇరవై ఏడు వేల రూపాయలుగా చెప్తున్నా. వాళ్ళు చెప్పే రేటు ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బార్గెన్ ఏనా? ఓకేనా? ఆ పెద్ద పొట్టేలు ఏం చెప్తున్నావునా? ముప్పై వేలు చెప్తున్నావు. ఎన్ని వాటికి ఎన్ని సంవత్సరాలు ఉంటుంది దానికి? రెండు సంవత్సరాలు ఉంటుంది. ఓకే ఓకే. నెల్లూరు జుడిపోయాయి కదా. ఓకే ఓకేనా. ఇక్కడైతే మనకి ఇంకో బ్యాచ్ అనేది కొనుగోలు అనేది జరుగున్నాయి. అన్న వాళ్ళు కొన్నారు. ఇవి వచ్చేసి మనకి ఏడు నెలలు ఎనిమిది నెలలు ఉంటాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఏడు నెలలు ఎనిమిది నెలలు అనేది వీటి ఏజ్ అనేది ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంతకి ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల మధ్యలో వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి ఇరవై ఆరు ఇరవై ఏడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా కొన్నారనేది మనం మాట్లాడదాం. కొన్నారన్నవి మీరేనా కొనింది? ఎన్ని పిల్లలు అన్నా?
పంతొమ్మిది పిల్లలు
పంతొమ్మిది పిల్లలు. ఎంత పడ్డాయన్న జత?
పదివేల ఐదు వందలు పడ్డాయి.
ఒక్కొక్క పిల్ల పదివేల ఐదు వందలు అంటే ఇరవై ఒక్క వెయ్యి పడింది. ఏ ఊరన్నా?
సింగరాయ్
సింగరాయకొండ. ఓకే. ఎన్ని పిల్లలు మొత్తం?
పంతొమ్మిది పంతొమ్మిది.
పంతొమ్మిది పిల్లలు. ఓకే. ఈ మొత్తం టోటల్ అయితే మనకి పంతొమ్మిది పిల్లలు. జత ప్రైజ్ వచ్చి ఇరవై ఒక్క వెయ్యికి అయితే అన్న వాళ్ళు అయితే కొన్నారంట. నెల్లూరు దగ్గర దామరమడుగు. పిల్లలు అయితే నాకు తెలిసినంతవరకు ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో వస్తాయి. ఇక్కడ నుంచి ముప్పై కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి యావరేజ్ లైవ్ వెయిట్ ముప్పై కిలోలు వస్తాయి. యావరేజ్ మీద ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల మధ్యలో పిల్లలు అనేది ఉంటాయి. జత ప్రైజ్ అయితే ఇరవై ఒక్క వెయ్యికి అయితే అన్న వాళ్ళు అయితే కొన్నారంట. ఓకే బ్రదర్, మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు చూపిద్దాం అనుకున్నా. ఇక్కడ మార్కెట్లోకి ఉదయాన్నే మార్నింగ్ వచ్చాయి, కానీ ఈ టైంలో అనేది కనిపించలేదు. చాలా వరకు కొనుగోలు అనేది జరిగింది. ఓకే అన్న, మనం అయితే ఇంకా మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు తీయాలి కాబట్టి టైం లేదు. కాబట్టి అన్న వాళ్ళు కూడా నా కోసం వెయిట్ చేస్తున్నారు. గొర్రెలు అనేది కొనాలి. కరీంనగర్ నుంచి అన్న వాళ్ళు వచ్చున్నారు. టైం తొమ్మిదిన్నర కావస్తుంది కాబట్టి టైం లేదు. కాబట్టి ఈ వారం అయితే ఇదే ఈ మార్కెట్లో చూపించగలను. వీలుంటే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు కూడా వీడియో తీస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.